మనం జనం మధ్యలో ఆయన తీసుకుపోయినాం. అది కొండా మురళి రాత్రి కూడా పగలనక ఆయన ఇంకా మరి పడుకోవడం జరిగింది. నాకు చేసిన చిన్న సాయం ఆయనే. కోటా కేసులో రాత్రి మరి కడప నుంచి బయలుదేరి హైదరాబాద్కు వచ్చినందుకే ఇంకా ఇప్పటికీ ఆ కృతజ్ఞత. నేను ఎమ్మెల్సీని రాజీనామా చేసిన, కొండా సురేఖ అని చెప్పిన, రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో ఉండవద్దు, రాజీనామా చేయండి. మరి వెంటనే చేయడం జరిగింది. ప్రతి మనిషికి ఒక కృతజ్ఞత ఉండాలి. ఏ ఎక్కువ రోజులు బతుకుతావా? అరే పలానోడు అలా ఉండాలి, పలానోడు లెక్క బతకాలి, వాని లెక్క ఒక నిబద్ధత ఉండాలి అని ప్రతి ఒక్కరు అనుకోవాలి. అది నా నిబద్ధత. మరి మధ్యలో మన వరంగల్లో కొంతమంది, నేను రేవంత్ అన్నకు అదే చెప్పదలుచుకున్నా, అన్నా, కొంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని భ్రష్టు పట్టించిన 15 ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడుని ఓడగొట్టింది. వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా మూతి ఇది మీసాలు గీక్కుంటాడు, గడ్డం గీక్కుంటాడు. కనుబొమ్మలు గీక్కునే లీడర్లు చూసినావా? చూడలే మనం. మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదోవ పట్టించిండు, కేసీఆర్ తప్పుదోవ పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. ఎవరేం చేస్తాడో నాకు తెలియదు. ఆయన ఎన్కౌంటర్ల స్పెషలిస్టు. మరి ఈరోజు ఇంత మాట్లాడుతుండు, మరి అన్ని కాడా ఇస్తుండు. ఆపరేషన్ కగార్ జరుగుతుంటే వరంగల్లో మన సీను, మరి అలాగే కొన్ని సంఘాలు మరి అప్లికేషన్ పెడితే మనకు కనీసం పర్మిషన్ కూడా ఇయ్యలే. ఇలా ఒక బీసీ బిడ్డ ఎన్కౌంటర్ అయిండు. మరి దాని గురించి మనం ఎవరు, మరి మన వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఆలోచిస్తారు, ఎంతకు ఈ కొండా మురళి ఏంది అని. మీకు ఒకటే మాట చెప్తున్నా, కొండా మురళి లెక్క మీకు ఇజ్జత్ ఉంటే, కొండా మురళి లెక్క మానవత్వం ఉంటే మీరు బయట పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు రాజీనామా చేసి మళ్ళీ గెలవాలి. పార్టీ ముఖ్యం కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం.
మేం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాక మీకు తెలుసు, నేను ఏ ఒక్క పార్టీలో కూడా పైసలు తీసుకోను. కానీ ఈ మీసాలే నాయకులు ఈ మధ్యలో నిన్న ఊరు మాట్లాడతారు, పోలీసులను పాపం సస్పెండ్ చేయాలి అని. ఆయనే మరి బీజేపీనే ఉన్నట్టున్నది, కానీ బీజేపీ అన్నా కానీ ఆయనంట ఈ ఎర్రబల్లి కుటుంబం అంటేనే ఒక దరిద్రమైన కుటుంబం. కొత్త ఇల్లు చూసి వాళ్ళని చూస్తే ఎంత బాధ అవుతుందో, ఇక వాళ్ళిద్దరు చూస్తే అంత బాధ అవుతుంది. ఎందుకంటే ఒక చిన్న పాప మీద, ఎక్కడో అమెరికా నుంచి వచ్చిన పాప మీద వాడు పెద్దోడు ఓడిపోయిండు, ఇక వీడు చిన్నోడు తిరుగుతా అంటాడు. వాడు చెప్తాడు పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలి. ఏం తప్పు చేసిందా పోలీసు వాళ్ళు? మరి నువ్వెందుకు 2+2 గన్మెన్లను పెట్టుకున్నావు ఇయ్యాల? ఎవరి భయానికి? నిన్ను నీ ఫామ్ హౌస్లా మరి నువ్వు పెట్టుకునే కోళ్ళ ఫామ్లో కూడా నిన్ను కోడి కూడా పొడవదు కదా, మరి నీకెందుకయ్యా? మరి అదే అడుగుతున్నా, నీకెందుకు? నీకేమన్నంటే ఒక కొండా మురళి బూచి చూపిస్తావు అదే ఇప్పుడే అందరం కూడా చెప్తున్నా, అది నిన్ను కొడితే కుక్కను కొట్టినట్టు.